Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మటన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీదకి ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత 4 పావుల ఆయిల్ తీసుకుంటున్నాను. 5-6 లవంగాలు, 5-6 యాలకులు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు వేస్తున్నాను. ఒక 3 బగారాకుల్ని చుంచుకొని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం బగారా పువ్వు కూడా వేసుకోవాలి. సన్నగా తరుముకున్న ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు గోలిన తర్వాత ఒక కప్పు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ గోలే వరకు కలుపుతూ ఉండాలి. కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత ముందుగా ఫ్రెష్గా కడుక్కున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను 500 గ్రామ్ మటన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా కలిపేసుకొని వదిలేయాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో తగినంత సాల్టు, తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఒకసారి ఈవెన్గా కలుపుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక గ్లాసు నీళ్ళు తీసుకోవాలి. 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. కుక్కర్ మీద మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో హీట్ పోయిన తర్వాత ఇప్పుడు చూద్దాం. మటను అనేది ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులోకి ఒక 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఇందులోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి నీళ్లు కూడా తీసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. నీళ్లు మరిగే వరకు మూత పెట్టేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 20 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మటన్ పులావ్ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీ కిచెన్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.